ఇంకా త్రిపుర భైరవి. ఈ త్రిపుర భైరవి ఏంటి అంటే ఒక రకంగా చెప్పాలి అంటే గ్రహనాయక అని చెప్తారు. ఇక్కడ మన భాషలో చెప్పుకోవాలి అంటే కుండలిని శక్తి.
హ్మ్.
ఎందుకు కుండలిని శక్తి? త్రిపుర అంటే మూడు పురాల్లోనూ ఈ కుండలిని శక్తిని ఎవరైతే ప్రవహింప చేస్తారో, ఎందుకు కుండలిని శక్తి ప్రవహించాలండి అని అంటారు. అని అంటే ఇప్పుడు లోపల ఏమిటి ఇందాకనే అనుకుంటున్నాం ఏంటి 7 చక్రాలు ఉన్నాయండి అంటున్నారు. ఈ 7 చక్రాలు ఉన్నాయి. ఎలా ఉన్నాయట అంటే అందుకే లలితా సహస్రం మీరు ఎప్పుడైనా వింటే అందులో ఉంటుంది మహాపద్మాటవీ సంస్థ అని. మహాపద్మాటవీ సంస్థ అంటే ఏంటి? మహాపద్మాలున్న అడవిలో నువ్వు ఉన్నావు అని చెప్తున్నారు. ఎందుకు అడవి అని చెప్పారు? అటవీ అంటే ఏంటి? ఎందుకు అలా చెప్పారు అని అంటే, చిన్నప్పుడు మన అందరినీ భూమి మీదకి పంపిస్తారు దేవత. ఎప్పుడు పుట్టిన దగ్గర నుంచి 2.5 years వరకు, అంటే ఈ మాడు గట్టిపడే వరకు మన అందరి పద్మాలు ఎలా ఉంటాయట అంటే చక్కగా విచ్చుకుని, మీరు ఎప్పుడైనా కమలం పువ్వులు చూస్తే నీటిలో ఎంతో అందంగా బాగా విచ్చుకుని ఉంటాయి.
ఇలా పరిమళిస్తూ ఉంటాయి.
తీరా ఈ లోపలికి వచ్చాక ఏమైంది, మనం ఈ 3, 4, 5 సంవత్సరాలు వస్తున్నాయి కదా, స్లోగా ఇక్కడ ఉన్న ఇంప్యూరిటీలన్నీ ఎవరు అంటించుకున్నాం?
మనమే.
మల్లాలు అంటించుకునేసరికి ఏమైంది అంటే ఈ పువ్వు చుట్టూ ఏమైంది, కలుపు మొక్కలు రావడం మొదలుపెట్టాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఇంక మనం పెరిగిన కొద్దీ కలుపు మొక్కల శాతం ఏమైపోతుంది, పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
ఎందుకంటే మనకి జల్సీలు వస్తున్నాయి, కాంపిటీషన్లు వస్తున్నాయి, భయాలు వస్తున్నాయి, దెబ్బలాటలు వస్తున్నాయి.
అహంకారం పెరిగిపోతుంది.
అన్నీ ఎవరికి అంటుకుంటున్నాయి? మళ్ళీ మనకే అంటుకుంటున్నాయి.
మనకే అంటుకుంటుంది.
ఈ అంటుకోవడం వల్ల మొత్తం ఈ పువ్వు చుట్టూ ఎప్పుడైతే మొక్కలు వచ్చేసాయో ఈ పువ్వు కాస్త ఏమైపోయిందంటే మళ్ళీ మొగ్గలా మారిపోయింది.
మలినమైపోయింది. ముడుచుకుపోయింది.
మొగ్గలా ఎప్పుడైతే మారిపోయిందో నా లోపల ఇన్ని శక్తులు ఉన్నాయని ఎవరికి తెలియట్లేదు, మనకే తెలియట్లేదు.
మనకే తెలియట్లేదు.
తెలియక ఏం చేస్తాం, వాళ్ళని నమ్ముతాం, వీళ్ళని నమ్ముతాం, వాళ్ళెవరో ఏదో చేస్తారు, వీళ్ళెవరో ఏదో, అందరూ ఏదో చేస్తారు అని అనుకుని ఎవరిని ఎవరు నమ్ముకోవట్లేదంటే ఫైనల్గా.
మనల్ని మనమే నమ్మట్లేదు.
కానీ ఎక్కడైనా ఎదగాలంటే ఎవరిని ఎవరు నమ్మాలి?
మనల్ని మనమే నమ్మాలి.
ఫస్ట్ నమ్మాలి. అది ఎవరిస్తారు అంటే త్రిపుర భైరవీదేవి. ఏం చేస్తుంది అంటే 3 పురాల్లో ఉన్న ఈ మొక్కల్ని కాస్త తీసేసి మళ్ళీ ఆ పువ్వు విచ్చుకునేటట్టు చేసి ఫస్ట్ మన మీద మనకి నమ్మకాన్ని ఇస్తుంది. ఆ కుండలిని శక్తి ఎవేక్ అవ్వడం అంటే, కుండలిని శక్తి లేవడం అంటే అదే నిద్ర లేవడం అంటే. ఎప్పుడైతే మన లోపల ఉన్న కుండలిని శక్తి, ఇది యోగం ద్వారా మాత్రమే జరుగుతుంది. అందువల్లే మనం పూజలు కానీ, మంత్రాలు కానీ, లేకపోతే మెడిటేషన్లు కానీ, క్రియాయోగా అని కానీ, మామూలు యోగా, హఠ యోగా అని చేస్తారు కదా, ఇందులో ఏది చేసినా సరే ఈ కుండలిని శక్తిని మనం నిద్ర లేపడానికే చేస్తాం. ఎప్పుడైతే అది నిద్ర లేచిందో మనకేమవుతుంది అని అంటే ఈ కలుపు మొక్కలన్నీ తొలగిపోయి ఫస్ట్ మన మీద మనకి నమ్మకం కలుగుతుంది. మన మీద మనకి నమ్మకం కలిగినప్పుడు వచ్చే తృప్తి కంటే ఇంక ఈ సృష్టిలో ఏది ఆస్తి లేదు.
ఈవెన్ అంతా అంతే.
ఎందుకంటే మనకి ఎప్పుడైతే మన మీద తృప్తి వచ్చిందో దాని ద్వారా మనం ఏం చేస్తున్నాం అంటే చక్కగా ఏ పనైనా సాధించగలుగుతున్నాం.
విజయవంతంగా చేయగలుగుతాం.
అది త్రిపుర భైరవి ఇచ్చి మనకి ఎప్పుడూ ఆనందం. అందుకే ఆవిడ ఆనంద భైరవి అని కూడా అంటారు. ఎప్పుడూ హ్యాపీగా ఉండేటట్టు చేస్తుంది త్రిపుర భైరవి. ఇంక ఈవిడ అయిపోయిన తర్వాత ధూమావతి. ఈ ధూమావతి ఏంటంటే మనకి జనరల్గా ఏంటి అంటే నేను ఎంత అందంగా ఉన్నాను అన్నదానికి కొలమానం ఏంటి అంటే అద్దంలో చూసుకోగానే మన కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, నాలుక, పళ్ళు ఇవన్నీ చూసుకుని అబ్బా నేను ఇంత అందంగా ఉన్నాను, లేకపోతే స్కిన్ తెల్లగా ఉందా నల్లగా ఉందా, ఇవన్నీ గొడవలు. నిజం చెప్తే ఈ సౌందర్యం ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ప్రశ్నించుకున్నాం అనుకోండి, మనం చచ్చిపోయే వరకు కూడా ఉపయోగపడదు.
మనం చచ్చిపోయేంత వరకు.
ఏంటంటే చెప్పనా, మన శరీర సౌందర్యం ఎంతవరకు అంటే ఫస్ట్ ఇంప్రెషన్ అంటే ఫస్ట్ వచ్చి మనతో మాట్లాడడం వరకు ఉపయోగపడుతుంది. తర్వాత మాత్రం మనకేం కావాలి?
రెస్పెక్ట్ ఉండాలి, గౌరవం ఉండాలి.
రెస్పెక్ట్ అవన్నీ ఉండాలంటే మనకి అంటూ ఒక టాలెంట్ అంటారు తెలుసు కదా, అది ఉండాలి.
అవును.
అంటే మనకి ఒక ప్రత్యేకత ఉండాలి. అది లేకపోతే ఎవరు మనతో పట్టించుకోరు.
పట్టించుకోరసలు.
అంటే నార్మల్గా ఉండిపోతాం అంతే లైఫ్లో. కానీ మనిషి మనీషిలా ఎదగాలి అంటే, అంటే మనిషికి మనీషికి తేడా ఏమిటి అంటే, మనిషి అంటే నార్మల్గా ఎప్పుడు అద్దంలో తన మొహాన్ని చూసుకుని నాకంటే మురిసిపోయి ఇంకెవరూ లేరు అనుకునేవాట.
మురిసిపోయేవాడు.
మనీషి అంటే అర్థం ఏమిటి అంటే లోపలున్న నా లోపల బోల్డని వర్తులు ఉంటాయి ఇంటర్నల్గా. ఎప్పుడైనా శరీరాన్ని చూసుకున్నామంటే మళ్ళీ నీతో కంపేర్ చేయాలనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు కంపేర్ చేసుకున్నానో నన్ను నేను ఏం చేస్తూ ఉంటాను, ఎప్పుడు ఓటమి పాలు చేసేసుకుంటూ ఉంటాను.
లో చేసేస్
అంటే నేను నిన్ను చూడటమే నా ఓటమి ఫస్ట్.
అవును.
అదేమిటండి అంటారు. జనరల్గా మానవుడికి ఒక లక్షణం ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూస్తే, మీరు వచ్చి నన్ను తిట్టారనుకోండి, వెంటనే ఏడ్చుకుంటూ ఓ మూల కూర్చుని ఎందుకు తిట్లు తిన్నాను, నేను ఇలా చేయలేదు కదా, అలా బోల్డ్ అని ఆలోచించుకుంటూ ఉంటాం. అదే నేను వచ్చి మిమ్మల్ని తిట్టాను అనుకోండి, దానికి అలాగ అవ్వాలే అని చెప్పేసి హ్యాపీగా ఏం చేస్తూ ఉంటాం, నవ్వుతూ ఉంటాం.
అవును.
అంటే మనకి ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, ఏం చేయదు వివేకం లేదు. ఆ వివేకం లేని మనకి ధూమావతీదేవి ఏంటి అంటే ఆ వివేకాన్ని ఇస్తుంది. ఎందుకంటే మీరు తిట్టడం అన్నది ఎవరి ప్రాబ్లం? మీ ప్రాబ్లం.
నా ప్రాబ్లమ్.
ఎందుకంటే మీకు వచ్చిన ఎమోషను.
నేను అర్థం చేసుకోలేదు. అవును.
అప్పుడు నేను ఫీల్ అవ్వకూడదు కదా.
హ్మ్.
నేను తిట్టాననుకో అది ఎవరి ప్రాబ్లం?
అది మీ ప్రాబ్లమ్ అవుతుంది.
అప్పుడు ఎవరు ఆలోచించాలి? అప్పుడు ఆలోచించాలి. ఆలోచించాల్సినప్పుడు మనం ఏం చేయటం లేదు, అక్కర్లేనప్పుడు ఏం చేస్తున్నాం?
ఆలోచించట్లేదు. ఆలోచిస్తున్నాం.
ఆలోచించడమే కాదు, ఏడుస్తూ కూడా కూర్చున్నాం. ఆ విషయం మనకి ఎప్పుడైతే తెలియచేసిందో అంటే బాహ్య సౌందర్యం వల్ల ఉపయోగం ఏముండదు.
లేదు.
ఎంతవరకు అంటే నీ దగ్గరికి వచ్చి మాట్లాడడం వరకే సరిపోతుంది. అంత సౌందర్యం ఉంటే మాత్రమే నీతో వాళ్ళు ఏం చేయగలరు, మాట్లాడు.
మాట్లాడగలరు.
అంటే నీకు ఒక గౌరవం వస్తుంది అంతర్ సౌందర్యం వల్ల. ఆ గౌరవంతో ఎప్పుడు ఏంటంటే నువ్వు అన్నది ఎదుగుతావు, నీతో పాటు మిగతా వాళ్ళందరినీ ఏం చేయగలుగుతావు, ఎదిగిస్తావు. అంటే మనం ఎదగడం ఒకటే గొప్ప కాదు, మనతో పాటు ఏం చేయాలి? అందరినీ ముందుకు తీసుకెళ్ళాలి.
నలుగురిని.
అందుకే ఏమంటారు, తను గెలిచేవాడిని మనిషి అంటారట, అందరినీ గెలిపించేవాడిని మహర్షి అంటారట.
ఇతరులను గెలిపించేవాడు.
అంటే ఋషి ఎప్పుడు ఎలా ఉంటాడు? చుట్టూ ఉన్న అందరినీ గెలిపించడానికి. అంతే చూడండి, వాళ్ళందరూ మంత్రాలు ఇచ్చారు మనకి.
అవును.
వాటి ద్వారా ఏంటి, వాళ్ళు ఉద్ధరించబడ్డారు, నేను ఉద్ధరించబడ్డా. మామూలుగా మనమైతే ఏం చేస్తాం, నాకు పని అయిపోయింది కదా అని కాముగా కూర్చుంటాం. కానీ మనందరికీ అవ్వాలి అని చెప్తున్నారు అంటే ఆ తాపత్రయం ఏదైతే ఉందో అందుకే వాళ్ళు ఋషులు అయ్యారు.
నాకు నా మనిషి.
సో అది ఎవరి వల్ల వస్తుంది అంటే ధూమావతి వల్ల వస్తుంది. ఎప్పుడైనా అది చదువుకుని పిల్లాడికైనా లేకపోతే పెద్ద అయిపోయిన ముసలాడికైనా ఈ స్థితి అయితే చాలా అవసరం కదా.
సో మనం ఏ పని చేయాలి ఏంటి అనేది తెలిసి ఉండాలి ముందుగా.
తెలిసి ఉండాలి.